ఓకే, ఇప్పుడు ప్రశ్న ఏంటంటే జాకీ షరాఫ్ గారు ఇందులో చాలా పెద్ద యాక్టర్, ఈ సినిమాలో కాలే చిన్న రోల్ మాత్రమే ఇచ్చారు అంతే కదా. ఇక్కడ అది కూడా బాధపడాల్సింది ఎవరు తెలుసా? ఒకవేళ అది జనాలు బాధపడాల్సిన అవసరం లేదు. అంత బాధపడితే ఎవరు బాధపడాలి అంటే జాకీ షరాఫ్ గారు బాధపడాలి. విషయం ఏంటంటే ఆహా బాధపడరు వాళ్ళు, వాళ్ళకు ఆల్రెడీ ముందే తెలుసు కాబట్టి. ఇప్పుడు కథ చెప్పేటప్పుడు చెప్తారు కదా, అగ్రిమెంట్ ఉంటుంది వాళ్ళకి, ఇట్లా నీ లెక్క నా లెక్క నోటికి వచ్చిందల్లా ఈ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన కామెంట్ చేసుకుంటే ఊరు. అక్కడ వాళ్ళకు పెద్ద పెద్ద యాక్టర్లకు హీరో హీరోయిన్ కి ఆ నిర్మాతకి ఇచ్చినప్పుడు, తర్వాత దర్శకుడు కానీ ఇంకా ఎవరెవరైతే పెద్ద పెద్ద యాక్టర్స్ ఎవరైతే యాక్టింగ్ చేయాల్సి ఉంటుందో పెద్ద యాక్టర్లకు కరెక్ట్ అందరికి స్టోరీ మొత్తం రాసిన స్టోరీ వాళ్ళకు ఒక ప్రింట్ తీసి ఇస్తారు. వాళ్ళంతా చదువుకొని చేసుకొని క్షుణ్ణంగా వాళ్ళ పాత్ర ఏందో ఎంత ఉంటుందో అన్ని తెలుసుకొని వాళ్ళు అగ్రిమెంట్ సంతకం చేస్తారు బాండ్ పేపర్ మీద. ఊరికే ఇట్లా నోటి మాటలతో మాట్లాడరు. రాసుకున్న తర్వాత వాళ్ళు అందులో ఇంకొకటి కూడా ముందే రాసుకుంటారు వాళ్ళు, ఒకవేళ పాత్ర సినిమాలో ఎంత అవసరం ఉంటే అంతనే పెడతాం, షూటింగ్ చేసినంత అంతా మేము పెట్టుకోలేము అని కూడా ఫైనల్లో ఒకటి రాసి ఉంటది. దానికి ఒప్పుకొని యాక్టింగ్ చేస్తారు కదా. కానీ ఇతను యాక్టింగ్ ఎప్పుడు బాధపడాలి అంటే, ఇతను యాక్టింగ్ చేసినప్పుడు ఇతనికి ఏదైతే మాట్లాడుకున్న డబ్బులు ఇవ్వకపోతే అప్పుడు అతను మాట్లాడతాడు. నేను ఇంత మాట్లాడుకున్నా అండి, ఓ పది లక్షలు యాభై లక్షలు మాట్లాడుకున్నా, నాకు షూటింగ్ చేసి అందులో ఒక కొద్దిగా పెట్టారు, నాకు యాభై వేలు ఇస్తున్నారు ఇరవై వేలు ఇస్తున్నారు, ఇయ్యలేదు పేమెంట్ అని అప్పుడు. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే ముందే వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తారు పెద్ద పెద్ద యాక్టర్లు, చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళకంతా షూటింగ్ అయినాక తర్వాత ఇస్తారు, వీళ్ళకి ముందే పేమెంట్ ఇచ్చేస్తారు. సో వాళ్ళ పేమెంట్లు ఇచ్చుకున్నాక వాళ్ళకు సినిమా ఎక్కువ ఉందన్న తర్వాత ఇప్పుడు మన గేమ్ చేంజర్ కూడా ఐదు గంటలు తీస్తే అందులో రెండున్నర గంటలు పెట్టిరట. మెయిన్ మెయిన్ శంకర్ గారు చెప్పుకున్న అన్ని లేవు. ఇందులో కూడా ఈయన పాత్ర ఎక్కువనే షూటింగ్ చేసి ఉంటారు, బట్ ఎక్కువ అవసరం లేని అన్ని ఇవి కూడా ఇంకోటి చాలా వరకు పవన్ కళ్యాణ్ గారి కూడా తీపిచ్చేసారు ఎవరు సెన్సార్ బోర్డు వాళ్ళు. ఆ మెట్లు ఎక్కుతుంటే అందరూ చంపేశారు కదా మారణ హోమం అని చెప్పి, ఆ ఫైటింగ్ సీన్ కూడా తీపిచ్చేసారంట సెన్సార్ వాళ్ళు. మరి చాలా భయంకరంగా డేంజర్ గా ఉన్నది, మరి ఇంత క్రూరత్వం ఉండొద్దు అని చెప్పేసి. అంటే వాళ్ళకు కూడా కొన్ని హద్దులు రూల్స్ ఉంటాయి కదా, సెన్సార్ బోర్డు గవర్నమెంట్ ఏమీ ఊరికే ఉండదు కదా ఎట్లా పడితే అట్లా వేయడానికి. హింస అంటే ఆ సినిమాకి తగ్గట్టుగా దానికి ఎంత హింస ఉండాలి అనేది కూడా కొంత లెక్కలు ఉంటాయి వాళ్ళకి. మనకు నోటికి వచ్చిందల్లా అట్లెట్లా పెడతారండి, ఇట్లెట్లా చేస్తారండి, వాళ్ళకి తెలివిలే ఇవి ఇవన్నీ వాళ్ళకు ఉండవు. వాళ్ళకి రూల్స్ ప్రకారం నడుచుకోవాలట. రేపు వాళ్ళకి ఎవరైనా కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకు వచ్చిన రూల్స్ గవర్నమెంట్ ఏవైతే రూల్స్ పెట్టిర్రో ఏ సినిమాకు ఏ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు ఎటువంటి సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు దానికి ఎటువంటిది అని చెప్పి, అందుకే దీనికి యూఏ ఇచ్చే బదులు లాస్ట్ లో ఏ సర్టిఫికేట్ ఇచ్చారు.
ఏ సర్టిఫికేట్ అంటే మీనింగ్ ఏంటి? పెద్దవాళ్ళు చూసే సినిమాని అంటే నరకడం చేయడం అని చెప్పేసి అట్లాంటి ఏదైనా చిన్నపిల్లలు చూడకుండా సీన్లు ఉంటే దానికి ఏ సర్టిఫికేట్ ఇస్తారు. అంటే బుక్ చేసుకునేటప్పుడు కూడా బుక్ my షోలో కూడా నువ్వు బుక్ చేసేటప్పుడు ఇది ఏ సర్టిఫికేట్ సినిమా, చిన్నపిల్లలకు లేదు, ఆధార్ కార్డు తీసుకెళ్ళండి అని చెప్పి అందులో రాసి ఉంటది. అంటే ఇన్ని జాగ్రత్తలు అందరు తీసుకున్న తర్వాత జనాలు ఇవన్నీ ఆలోచించకుండా చూడకుండా మాట్లాడే వాళ్ళని ఏం మాట్లాడతామండి? తప్పెవరిది అప్పుడు? ఇప్పుడు అది మూడు రకాలుగా ఉన్నాయి కదా. ఏ సర్టిఫికేట్ ఉంది, యూఏ సర్టిఫికేట్ ఉంది, you certificate ఉంది. You certificate censor ఇచ్చేసి లేదా యూఏ సర్టిఫికేట్ ఇచ్చినా నువ్వు ఇంత భయంకరంగా పెడితే నువ్వు అనాలి. ఏ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఎందుకని ఏ సర్టిఫికేట్ అంటే మీనింగ్ ఏంటి? పెద్దవాళ్ళు చూడొచ్చు, పెద్దవాళ్ళు జస్ట్ తెర మీద ఆ మాత్రం చూడలేరండి. బయట రియల్ గా కాదు కదా అది, రియల్ గా చూస్తే ఇదైపోతారు. అంత మారణ హోమము అవన్నీ జరుగుతున్నాయి కదా. పైగా ఇట్లాంటి ఆర్ఆర్ సినిమాలు ఇవన్నీ ఎన్నో చూసినాం, చూస్తూనే ఉన్నాం కదా. ఇలా కొత్తగా ఏం కాదు కదా. దాంట్లో పవన్ కళ్యాణ్ గారిది అసలు ఏం లేనే లేదు అక్కడ. ఇక మీరు జాకీ షరఫ్ గారు అన్నారు, ఎవరిది ఎంత ఉండాలనేది ఆ నటుడికి సంబంధించిన ఆల్రెడీ వాళ్ళ అగ్రిమెంట్ వాళ్ళకి డబ్బులు వెళ్ళిపోయినాయి, ఆ వాళ్ళకు అంత లేదనుకున్నారేమో తీసేసారు. ఒకవేళ ఉంటే వీళ్ళకి డబ్బులు ఎక్కువ వచ్చేది కదా. ఆ పాత్ర డైలాగులు కానీ క్యారెక్టర్ కానీ ఏమైనా ఎక్కువ ఉంటే ఆ పాత్ర నచ్చిపోయే జనాలు కూడా కొందరు ఉంటారు కదా. వచ్చే డబ్బులు ఎవరు వదులుకోరు కదా. ప్రొడ్యూసరు డైరెక్టర్ సక్సెస్ అవుతుంది ఈ పాత్ర వల్ల అనుకుంటే దాన్ని తీసేయరు కదా. కానీ దీనివల్ల ఈ పాత్ర షూటింగ్ చేసుకుర్రు, కానీ ఎడిటింగ్ లో చూసుకుంటారు మొత్తం. ఎడిటర్ ఎడిటర్ ఉంటారు కదా ఫైనల్ చేసేటప్పుడు, డైరెక్టర్ కాకుండా ఎడిటర్ కూడా చేస్తారు, ఇది పాత్ర అంతగా లేదు సార్, లెంత్ ఎక్కువ అవుతుంది చూడరు సార్ అని తీసే అంటే తీసేస్తారు. లేదా తర్వాత సెన్సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అదే ఇంకేమైనా క్రూరత్వం ఉంటే అది కూడా తీసేస్తారు. అట్లా కూడా ఉంటాయి కదా. సో మనకు ఒకరు లెంత్ తక్కువైందని చెప్పి బాధపడాల్సిన అవసరం మనకు లేదు ఫస్ట్. అది జనాలు అనవసరంగా అనవసరమైన విషయాలన్నీ నెత్తి మీద వేసుకొని, ముఖ్యంగా అరే మీ ఇల్లు ఏమున్నదో అది చూసుకోండి రా బాబు ఫస్ట్, మీ కుటుంబం ఏమున్నదో చూసుకోండి, మీ ప్రశ్న ఏమున్నదో చూసుకోండి, మీ అమ్మాయి అబ్బాయి ఏం చదువుతున్నారు చూసుకోండి, చదువుకుంటే జాబ్ ఏం చేస్తున్నారు చూడండి, బయట ఎక్కడ తిరుగుతున్నారు చూడండి. ఇది కదా మీ మనకు జనరల్ జనానికి అందరు కావాల్సింది. వాళ్ళ కుటుంబాలను వాళ్ళు ఫస్ట్ చూసుకోవాలి. సినిమాలో ఉన్న దానిని మరీ భూతద్దం వేసి దాన్ని గుచ్చి గుచ్చి చూడాల్సిన అవసరం లేదు కదా. తీరిందా నీ డౌట్? రైట్, నెక్స్ట్ ప్రశ్న ఏంది అడుగు.